కృప కలిగిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభోదయం, వందనాలు, సలోం. ప్రియ సహోదరులారా, ఎప్పుడూ కూడా వాక్యాన్ని వింటూ చాలామంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మీ అందరికీ కూడా ప్రభు నామంలో మరొకసారి వందనాలు. ఇంకా చాలామంది మా జీసస్ బ్లెస్సింగ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. దేవుని యొక్క సదా కృప మీ అందరి మీద కలుగునుగాక, ఆమేన్. ఇక ఈరోజు వాక్యం చూసుకుంటే చాలామంది యెహోవాను దేవుడుగాను తన కుమారుడైన క్రీస్తును కుమారుడుగాను చూసాం అంతే. కానీ సర్వాధికారి తండ్రి చాలా అవతారాలు ఎత్తాడండి. అవతారాలు అనగానే మనకి దశావతారాలు గుర్తొస్తాయి కదా హైందవ గ్రంథాల్లో. వాళ్ళు దశావతారాలే ఎత్తారు, కానీ తండ్రి చాలా అవతారాలు ఎత్తారు. ఈ విషయం చాలామంది తెలుసా? మీకు తెలుసా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. తెలిస్తే మంచిదే. ఏంటి అవతారాలు అన్నది ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాక్యంలో చూద్దాం. ఈ వాక్యం ఇక్కడితో అయిపోలేదు, ఇది నాలుగైదు ఎపిసోడ్లుగా చెప్పాలని నా ఆశ. ఈ నాలుగైదు ఎపిసోడ్లు కూడా జాగ్రత్తగా మీరు వింటే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక చూద్దాం ఏమిటన్నది. దేవుడికి మహిమ కలుగును గాక. ఇక దేవుడు మొట్టమొదటిసారిగా చేసిన ఆపరేషన్ అంటే సర్జరీ. సర్జరీ అంటే ఏంటి? ఒక భాగంలో మాంసం తీసి మరొక భాగంలో వేసి కప్పివేయడం కదా. ఇది దేవుడు చేశాడా? ఈరోజు డా చాలామంది డాక్టర్లు చేస్తున్నారు కదండి, సర్జరీ అంటారు దాన్ని కదా. ఇది దేవుడు చేశాడా అంటే వీరందరికంటే ఇప్పుడున్న గొప్ప గొప్ప డాక్టర్ల కంటే, గొప్ప గొప్ప విద్యావంతుల కంటే, గొప్ప గొప్ప శాస్త్రవేత్తల కంటే దేవుడు ఎప్పుడో చేశాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు కాపాడుతాడు కదా, ఇవన్నీ ఎప్పుడు చేశాడని కొంతమంది కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. ఏంటి ఆ విషయం అన్నది ఈరోజు మన వాక్యంలో చూద్దాం. వాక్యాన్ని కొంచెం లెంత్ ఎక్కువైనా సరే ఓపికగా వినమని ప్రభు నామమున మిమ్మల్ని కోరుకుంటున్నాను. దేవుని స్తోత్రం. ఏంటి ఆ వాక్యం అంటే, మొట్టమొదట సర్జరీ దేవుడు ఎవరికి ఎక్కడ చేశాడని చూసుకుంటే ఆది కాండంలోనే దేవుడు ఈ యొక్క ఆపరేషన్ చేశాడండి. ఎలాగా? మత్తు ఇచ్చి. దేవుని స్తోత్రం. ఈరోజు మనకి ఆపరేషన్ చేశారంటే తిమ్మిరి ఇంజక్షన్ ఇస్తారు, మత్తు ఇంజక్షన్ ఇస్తారు. ఎందుకంటే ఆ యొక్క వ్యక్తికి అది తెలియకుండా ఉండడం కోసం.
అలాగే దేవుడు కూడా మత్తు ఇచ్చాడు, దేవుడు కూడా ఆపరేషన్ చేశాడు. చూద్దామా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆదికాండం రెండో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనాన్ని మాత్రమే మీరు చూద్దాం. మీరు చూడండి, ఆదికాండం రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఒక్కటే. ఆ వచనంలో అది రెండు కార్యాలని మనం అక్కడ చూస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిది, అప్పుడు ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి, పాయింట్ నోట్ చేసుకోండి. ఏంటి? అప్పుడు ఆదాముకు గాఢ నిద్ర. ఎలా వస్తుంది గాఢ నిద్ర? ఈరోజు చూడండి, నిద్ర రాలేని వాళ్ళు, సరిగ్గా నిద్ర పట్టలేని వాళ్ళు, అస్తమాలు పడుకొని లేచేవారు ఏం చేస్తారంటే ట్యాబ్లెట్స్ వాడుతుంటారు. నిద్ర మాత్రం అంటారు అవి స్లీపింగ్ ట్యాబ్లెట్స్. ఏంటంటే అవి స్లీపింగ్ ట్యాబ్లెట్స్, నిద్ర మాత్రలు వాడుతుంటాం కదా. ఈ స్లీపింగ్ ట్యాబ్లెట్ మత్తు ఇంజెక్షన్ కదా ముందు చెప్పినట్టుగా. ఇది దేవుడు ఎవరికి ఇచ్చాడు మొట్టమొదటిసారిగా అంటే ఆదాంకి ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గమనించుకోండి, ఆదాంకి ఇచ్చాడు. ఈ ఆదాంకి ఇచ్చిన ఆ యొక్క ఇంజెక్షన్ ఇంజెక్షన్ ఇచ్చాడు ఆయన నోటి మాట అండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఏమి ఇంజెక్షన్ అయ్యలే, ఆపరేషన్ చేయలే, నోటి మాట అంతే, చేతి క్రియ నోటి మాట అంతే ఆయన చేసింది. అప్పుడు ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేసి ప్రక్కటెముకలో ఒక ఎముకను తీసి అవ్వను చేశాడు. నిర్మాణం, మానవ నిర్మాణం అంటే రెండో నిర్మాణం. అంతేకాని అవ్వను కూడా మట్టితో చేయలే, మనిషిలోంచి తీశాడు. ఈరోజు మనిషి మనిషిలోంచే పుట్ పుడుతున్నారు. ఎందుకు కారణం అంటే ఇదే కారణం. మొట్టమొదటి ఆపరేషన్ కానీ, సర్జరీ కానీ, మత్తు ఇంజెక్షన్ కానీ దేవుడు ఆదిలోనే చేసేసాడండి. ఇది గమనించుకోలేరు చాలామంది విశ్వాసులు. సేవకులకి అందరికీ తెలుసు, సేవకులని తప్పు పట్టట్లే, విశ్వాసం చాలామంది తెలియదు, కనుక తెలుసుకోండి. ఇక్కడ గాఢ నిద్ర కలుగు చేసి ఆదాముకు తన ప్రక్కట ఎముకలోంచి ఒక ఎముకను తీసి అవ్వను చేసి ఆ యొక్క భాగాన్ని ఏం చేశాడు? సర్జరీ చేశాడు. మాంసంతో కప్పి, మాంసంతో కప్పి ఏం చేశాడు? నిర్మూలన చేశాడు దాన్ని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది దేవుడు చేసిన మొట్టమొదటి ఆపరేషన్. ఈ ఆపరేషన్కి మత్తు ఇంజెక్షన్, ట్యాబ్లెట్ కాదు, మత్తు ఇంజెక్షన్ ఇచ్చాడు దేవుడు. ఈ విధంగా మానవుని దేవుడు చేశాడు. ఈరోజు డాక్టర్లు అందరూ చేస్తుంటారు కదా, వివిధ రకాలు కలిగిన ఆపరేషన్, గుండె ఆపరేషన్, లేదంటే ఆ బ్రెయిన్ ఆపరేషను, చెవి ఆపరేషన్, ముక్కు ఆపరేషన్, చాలా ఆపరేషన్లు ఉన్నాయండి ఈరోజు కదా. ఇవన్నీ దేవుడు అప్పుడే చేసేసాడు. గమనించుకోలేకపోతున్నాం మనం. ఓ ప్రియ సహోదరులారా, దేవుడికి తెలియలేనిది ఏముందండి? ఈరోజు శాస్త్రవేత్తలు చెబుతూ ఉంటారు, ఇదిగో పలానా సమయానికి వర్షాలు వస్తాయి, ఏ ఏ ప్రాంతాల్లో వస్తాయో ఇప్పుడు మనం చెప్తున్నాం. కానీ దేవుడు అప్పుడే చెప్పేశాడు. చెప్పలేదా? తెలుసా మీకు ఈ వాక్యం? దేవుడు ఎప్పుడు చెప్పాడు? ఆది కాండంలోనే ఆరో అధ్యాయం చూసుకుంటే నోవాతో చెప్పిన మాట అండి. అక్కడ ఏమన్నాడు? ఏమన్నాడు అక్కడ ఆయన? నోవాహు ఇంకా ఎన్ని దినాలు చెప్పాడు? ఆ దినాల్లో ఆ దినాలు మీరే పూర్తి చేసుకోండి. ఎన్ని దినాలు చెప్పాడు ఆ దినాల్లో ఈ భూమి మీదకి నేను ఏమి రప్పిస్తున్నాను? వరదను రప్పిస్తున్నాను. జల ప్రళయం అనగా వరద, తుఫాను. చెప్పాడా దేవుడు? ఇప్పుడు మనం చెప్పడం కాదండి, దేవుడు అన్నీ ఆదిలోనే చెప్పేశాడు. కానీ మనం గమనించుకోలేకపోతాం ప్రియ సహోదరులారా. మన జీవితం ఏమిటో, జీవితంలో ఏం జరగబోతుందో, ఏం జరిగిందో, మన పిల్లల పిల్లలకి ఏం జరుగుతుందో ఆయన ముందే చెప్పేశాడండి. అబ్రాహాము చెప్పాడు, నీ గర్భవాసన పుట్టిన సంతతి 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 చూడు చుక్కల్లో ఎలా ఉన్నారని ఆకాశాన్ని చూపించాడు. ఇప్పుడు మనం చెప్పడం కాదు, ఆయన సర్వ సర్వజ్ఞాని, సర్వాధికారి. అందుకే ఆయనకు ఎన్ని అవతారాలో మనం చెప్పలేము. సర్వసాధారణంగా హైందవ గ్రంథాలు మనం అవతారాలు చూస్తాం, దశావతారాలు అంటారు దాన్ని కదా. చాలామంది తెలుసు. ఎందుకంటే చాలామంది హైందూ జీవితంలోంచి ఆ క్రీస్తు జీవితంలోకి వచ్చేవాళ్ళు చాలామందికి ఈ విషయాలు తెలుసు, మనం చెప్పక్కర్లేదు. కానీ దేవుడు ఎన్ని అవతారాలు ఎత్తాడో ఎవ్వరికీ తెలియదండి. సర్వాధికారి తండ్రి చేస్తూ తన కుమారుడికి కూడా క్రీస్తు కూడా చాలా అవతారాలు ఎత్తాడు. వచ్చే వాక్యంలో మీకు ఆ వివరాలను చెప్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ జరిగింది ఏంటంటే, సర్జరీ చేసి ఆ ఎముకను తీసి ఎముకకు ఏం చేశాడు ఇప్పుడు చూడండి. ఆ ఎముకను ఏం చేశాడు చూద్దాం. ఎముకను తీసి పక్కన పెట్టేసరికి అయిపోలేదు. ఏం చేశాడు ఆయన? యోబు గ్రంథం పదో అధ్యాయము పదకొండు నుంచి పదమూడు వచనాలు చూద్దాం. ఇప్పుడు యోబు గ్రంథం పదో అధ్యాయము పదకొండో వచనం నుంచి పదమూడో వచనం చూస్తే అక్కడ అంటాడు, చర్మంతోనూ మాంసంతోనూ నన్ను కప్పితివి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ ఎముకను తీసి ఏం చేశాడు? ఇలా నిలబెట్టి, ఇలా అంటే మళ్ళీ పడుకోబెట్టి మట్టి రాశాడు దానికి కాదు. ఇక్కడేం చేశాడంటే మరో ఆపరేషన్ చేశాడు. దాన్ని ఏం చేశాడు? చర్మంతోనూ ఆ మాంసంతోనూ దాన్ని కప్పి ఎముకలతోనూ నరములతోనూ సంధించితివి అంటే సరి చేశాడు. సంధించడం అంటే సరి చేశాడు.
సంధించడం అన్న పదానికి అర్థము వేయడం అని అర్థం. వేశాడు. వేసి తన జీవం ఇచ్చి ఆయనను నిలబెట్టి బ్రతికించి మళ్ళీ ఏం చేశాడు? ఆయనను ఎక్కడైనా లోపాలు వచ్చాయేమో అని వాటి కోసం ఆలోచించాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమో ముక్కు వంకరగా ఉందా, చెవు వంకరగా ఉందా, కళ్ళు సరిగ్గా పెట్టానా లేదా, తల మీద వెంట్రుకలు సరిగ్గా ఉన్నాయా లేవా, ఏ అవయవం ఎక్కడ సరిగ్గా ఉందా లేదా, మళ్ళీ దానికోసం ఆలోచించి దాన్ని నిర్మాణం చేశాడు. యోబు గ్రంథం పదవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు కూడా ఈ మాటలు మీరు చదువుకోవచ్చు. ఈ విధంగా ప్రియ సంగమ, ప్రియ సహోదరులరా, దేవుడు మానవ నిర్మాణాన్ని కొన్ని వందల వేల సంవత్సరాల క్రితమే చేసేసాడు. ఇప్పుడు చదువుకొని డాక్టర్ కోర్స్ కదండి, బైపీసీ చదువుకొని ఇప్పుడు జ్ఞానంతో ఎక్కడ ఏం పెట్టాలో, ఏది పోతే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. కానీ అక్కడ అంటున్నాడు, చర్మంతో కప్పాడు ఆ ఎముకని. ఒక ఎముక తీసాడు సరిపోద్దా? మిగిలిన ఎముకలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ ఎముకలన్నీ కూడా సమకూర్చి దేవుడు ఏం చేశాడు? చర్మంతో కప్పి దాని మాంసం పెట్టి అందులో నరాలు పెట్టి అన్నీ చేసి ఒక స్త్రీగా చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉంటూ కూడా ప్రియ సంగమా, మీరెందుకు అనాలోచన కొంటున్నారు? ప్రభువా, నన్ను చేసినవాడు నీవే, నా అవయవాల్లో ఏ భాగం ఎలా ఉందో చూసినవాడు నీవే. అందుకే దావీదు అంటారు కదా, అన్నాడు కదా, ఎక్కడన్నాడు? నా అంతరంగమా యెహోవాని సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా అన్నాడు కదా కీర్తన భాగంలో అన్నాడు కదండి దేవుడు దావీదు గారు. కనుక మనకి ఏది ఎక్కడ ఎలా పెట్టాలో, ఏ ఆపరేషన్ చేయాలో, ఎలా చూడాలో తండ్రికి తెలుసండి. ఈరోజు మనం చదువుకొని విద్యావంతులయ్యి చేస్తున్న మంచిదే. రకరకాల జబ్బులకు, వ్యాధికి ఆయన ఔషధం పూశాడు. కావున ప్రియ సంగమ, దేవుడు సామాన్యమైన వాడు కాదు. దేవుడికి దశావతారాలు లేవు. ఆయన ఎన్ని అవతారాలు ఎత్తాడో బైబిల్ అంతా చదివితే మనకు క్లుప్తంగా జరు తెలుస్తుంది. అందుకే నేను అంటాను, తెలుసుకోండి నిజాన్ని. దేవుడు చేసిన అద్భుత కార్యాలను మీరు తెలుసుకోండి. ఆయన అద్భుత కార్యములను వివరించండి. దావీదు అంటాడు, నాయనా నీవు మా పట్ల చేసిన అద్భుత కార్యములను వివరించుటకు నా నేను సరిపోను, నా జ్ఞానం సరిపోదు అంటాడు. ఆయన చేసిన అద్భుత కార్యాలు ఒకటే మనకు తెలుసు. ఎర్ర సముద్రం పాయలు చేశాడు, ఫరో రాజు దగ్గర తీసుకొచ్చాడు, వారికి పుర్రెలు పెట్టాడు, రొట్టెలు పెట్టాడు, ఇదే తెలుసు. ఇది కాదండి, దీనికంటే ఎన్నో అవతారాలు ఎత్తి ఆయన ఇవన్నీ కూడా చేసి చివరికి మానవుని మానవుడిగా బ్రతకడానికి అవకాశం ఇచ్చిన సర్వాధికారి తండ్రికి నువ్వేం చేస్తున్నావు క్రైస్తవుడా, క్రైస్తవురాలా?
నువ్వు ఆలయానికి వెళ్తున్నావు, ప్రార్థిస్తున్నావు, నువ్వేమైనా ప్రార్థిస్తున్నావు, నీ సమస్యలకు దేవుడు ఇప్పుడే పరిష్కారం దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి నీకే స్తుతులు. ఈ యొక్క సమయంలో తండ్రి నీవు ఇచ్చిన వాగ్దానపు వాక్యాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. నీ చిత్తమైతే నాయన, ఇదిగో తండ్రి నా ప్రభా, చెప్పబడిన ప్రతి మాట అయ్యా మా జీవితంలో ఫలించుటకు సహాయం చేయండి. నేను ఆమెను గణపరచుకుని మహిమ పొందుకోమని క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి మరొకసారి ప్రభు నామములో వందనాలు. సదా ఆయన కృప మీ అందరి మీద సదా నిలుచునుగాక. ఆమేన్.